సెప్టెంబర్ 11, 1893, సరిగ్గా 133 సంవత్సరాల క్రిందట జరిగింది. అమెరికా సోదర సోదరీమణులారా, మాకు మీరు మనఃపూర్వకంగా ఇచ్చిన స్వాగతాన్ని పురస్కరించుకొని ఈ సమయంలో మీతో మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. వివేకానందుని ఉపన్యాసానికి తెలుగు అనువాదం. ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఋషి సంప్రదాయం పేరుతో మీకు నా అభివందనాలు. అన్ని మతాలకు, అన్ని ధర్మాలకు తల్లి అనదగ్గ సనాతన ధర్మం పేరిట మీకు నా అభివందనాలు. నానా జాతులతో, నానా సంప్రదాయాలతో కూడిన కోట్లాది భారతీయుల పేరిట మీకు నా అభివందనాలు. సహన భావాన్ని వివిధ దేశాలకు తెలిపిన ఘనత ప్రాచ్యులకు చెందినదనడం ఎంతో సమంజసమని ఆ ప్రతినిధులను గూర్చి ఈ సభా వేదిక నుండి మీకు చెప్పిన వక్తలందరికీ నా ధన్యవాదాలు. సహనాన్ని, అన్ని మతాలు సత్యమేనన్న విషయాన్ని ప్రపంచానికి బోధించిన సనాతన ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. సర్వమత సహనాన్నే కాకుండా అన్ని మతాలు సత్యమే అని మేము నమ్ముతాం. అన్ని మతాల నుండి, అన్ని దేశాల నుండి బాధితులై శరణాగతులై వచ్చిన వారికి ఆశ్రయమిచ్చిన దేశం నా దేశమని గర్విస్తున్నాను. రోమన్ల దౌర్జన్యానికి గురి అయి తమ దేవాలయం తునాతునకలైన ఏటనే దక్షిణ భారతదేశానికి వచ్చి శరణు పొందిన యూదులను మా కౌగిట చేర్చుకున్నామని చెప్పడానికి గర్విస్తున్నాను. జొరాస్ట్రీయ సంఘంలో మిగిలిన వారికి ఆశ్రయమిచ్చి నేటికి కూడా వారిని ఆదరిస్తున్న ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. సోదరులారా, నాతో పాటు కోట్ల మంది మానవులచే ప్రతిరోజు పారాయణం చేయబడుతున్న ఒక స్తోత్రం నుండి కొన్ని చరణాలను చెబుతాను. శివమహిమ్న స్తోత్రం నుండి. వివిధ ప్రదేశాల్లో పుట్టిన నదులు సముద్రంలో చేరినట్లే ఆ వివిధ ఆరాధనా మార్గాలు వక్రాలుగా కనబడిన, అవక్రాలుగా కనబడిన ఓ సర్వేశ్వర, నిన్నే చేరుకుంటున్నాయి. ఎవరు ఏ రూపంలో నన్ను గ్రహిస్తారో నేను వారిని అలాగే అనుగ్రహిస్తాను. అన్ని మార్గాల ద్వారా అందరూ భక్తులు అందరూ నన్నే పొందుతున్నారు అని భగవద్గీతలో చెప్పబడిన అద్భుత సిద్ధాంతాన్ని ప్రపంచంలో ఇంతవరకు జరిగిన మహోత్కృష్ట సమావేశాల్లో ఒకటైన ఈ మత మహాసభ సమర్థిస్తూ ముక్త కంఠంతో లోకానికి చాటుతున్నదని చెప్పవచ్చు. శాఖాభిమానము, స్వమత దురభిమానము, వీటి ద్వారా పుట్టిన మూర్ఖాభినివేశము, మత మౌఢ్యము ఈ అందమైన భూమిని చాలా కాలం నుంచి ఆక్రమించి ఉన్నాయి. ఇవి భూమిని దౌర్జన్యమయం చేసి ఎన్నోసార్లు మానవ రక్తాన్ని చిందించాయి, నాగరికతను నాశనం చేసి సకల దేశాలను నిరాశాపాలు చేశాయి. ఈ ఘోర రాక్షసులు చెలరేగి ఉండకపోతే మానవ సమాజం నేటికంటే బాగా అభివృద్ధి చెంది ఉండేది.
కానీ వాటి అవసాన సమయం ఆసన్నమైంది. ఈ మహాసభ గౌరవార్థం నేటి ఉదయం మ్రోగింపబడిన గంట అన్ని విధాలైన స్వమత దురభిమానానికి, పరమత ద్వేషానికి, కత్తిచే కాని కలముచే కాని చేయబడుతున్న అన్ని విధాలైన హింసలకు మాత్రమే కాక ఒకే గమ్యాన్ని చేరుకునే మానవుల మధ్య నిష్ఠుర ద్వేష భావాలకు కూడా శాంతి పాఠం కాగలదని నేను మనసారా ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను.